ఓకే, ఈ దసరాకి పట్టు చీరల మేళ.
ఓకే, పట్టు చీరల మేళ.
మేళ 5000 రూపాయలకి మూడు పట్టు చీరలు.
5000 రూపాయలకి మూడు పట్టు చీరలు వస్తున్నాయి.
కంచి పట్టు చీరలు మార్కెట్లో 2500 విలువ గల చీర కేవలం 5000 రూపాయలకి మూడు పట్టు చీరలు.
ఒక చీర 2500 రూపాయలు ఉంటుంది.
అవును,
కానీ మన లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్ లో అయితే మాత్రం 5000కి మూడు చీరలు ఇస్తున్నాము.
మూడు చీరలు, మూడు.
Guntur Vaishnavi wholesale cloth market లో ఉన్నటువంటి Shri Lakshmi Srinivasa traders shop number 139, 140 అన్నమాట. సో ఇవాళ వీడియో అయితే మాత్రం ఈ షాప్ నుంచేనండి. ఈ పండగల సీజన్ కి, పెళ్లిళ్ళ సీజన్ కి పట్టు చీరలు కావాలని ఎక్కడెక్కడో వెతుకుతూ ఉంటారు, పెద్ద పెద్ద షోరూమ్లకి వెళ్తూ ఉంటారు కదా. సో మీకు అంత హెవీ ప్రైస్ లో అంత పెద్ద షోరూమ్ కి వెళ్లకుండానే మన లక్ష్మీ శ్రీనివాసలో మంచి బ్యూటిఫుల్ పట్టు శారీస్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాము. అన్ని కూడా ప్యూర్ క్వాలిటీ, అంటే మనకి మగ్గాల దగ్గర నుంచి దగ్గరుండి వేయించి తీసుకొచ్చిన పట్టు చీరలు అన్నమాట. మీకు లైట్ వెయిట్ నుంచి మనకి హెవీ బ్రైడల్ వేర్ వరకు అన్ని కలెక్షన్స్ అయితే వీరి దగ్గర దొరుకుతాయండి. నేనైతే మాత్రం ఇవాళ వీడియోలో మంచి ఆఫర్ అయితే పెట్టాను అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాం. వీడియోలో ఉన్న ఆఫర్ అయితే మాత్రం బయట వర్త్ ఆఫ్ 2500 నుంచి 3000 ఉండే ఒక్కొక్క పట్టు చీర లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్ నుంచి కేవలం 5000కి మూడు పట్టు చీరలు ఇస్తున్నాం అనమాట. కింద ఇది కొంచెమేనండి, కింద ఉన్న స్టాక్ చాలా తక్కువేనండి. ఇంకా పైన మొత్తం కూడా పట్టు కలెక్షన్ సెలక్షనే ఉంటుందన్నమాట. బ్రైడల్ కావాలన్నా మనకి పెళ్ళిళ్ళ సీజన్ కి, శుభకార్యాలకి, ఈ నవరాత్రులకు కావాలన్నా మంచి కలెక్షన్ అయితే ఉంది.
Lakshmi Srinivasa traders, Vaishnavi complex, shop number 139, 140, opposite best price, Guntur. Okay, ఈ దసరాకి పట్టు చీరల మేళ.
ఓకే, పట్టు చీరల మేళ.
మేళ 5000 రూపాయలకి మూడు పట్టు చీరలు.
5000 రూపాయలకి మూడు పట్టు చీరలు వస్తున్నాయి.
కంచి పట్టు చీరలు మార్కెట్లో 2500 విలువ గల చీర కేవలం 5000 రూపాయలకి మూడు పట్టు చీరలు.
ఒక చీర 2500 రూపాయలు ఉంటుంది.
అవును,
కానీ మన లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్ లో అయితే మాత్రం 5000కి మూడు చీరలు ఇస్తున్నాము.
మూడు చీరలు, మూడు చీరలు ఇస్తున్నాం. విత్ సెల్ఫ్ డిజైన్ ఉంటుంది, కాంట్రాస్ట్ ఉంటుంది.
ఓకే,
చూడండి అసలు ఫుల్ జరీ, కంచి పట్టు గోల్డ్ జరీ.
ఫుల్ జేరీ. ఇవన్నీ కూడా మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క చీర క్లారిటీగా ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తాము.
ఒక్కొక్క
మీరు చక్కగా ఈ దసరా పండగకి మన పట్టు శారీస్ అనేది చాలా నీడ్ ఉంటుంది కాబట్టి ఒక్కసారి వీడియో అనేది ఫుల్ గా వాచ్ చేయండి. మనకి ప్యూర్ పట్టు శారీస్ అండి, మనకి మగ్గం ధరలకే ఇస్తున్నాము. డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గరికి వెళ్ళి.
మూడు చీరలు కొన్న వాళ్ళకి షిప్పింగ్ కూడా ఫ్రీ, ఏపీ తెలంగాణ షిప్పింగ్ కూడా ఫ్రీ.
అవునవును, షిప్పింగ్ ఫ్రీ ఉంది. సో ఇందాక డిస్కస్ చేసాము, మూడు చీరలు గనక తీసుకుంటే ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఏ ఊరికైనా ఎక్కడికైనా కూడా మీకు చక్కగా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. పట్టులో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో మీకు క్లారిటీ అనేది ఇస్తాము. యాక్చువల్ గా ఇక్కడ మనకి పట్టు కలెక్షన్ అనేది ఫుల్ గా చాలా స్టాక్ అయితే ఉంది. మీకు అది అనేది ఒకసారి చూపిస్తాము. ఇక్కడ ఉన్నవి ఏమేం కలెక్షన్ సార్ పట్టులో?
మొత్తం కాంట్రాస్ట్ ఉంటుంది, సిల్వర్ ఉంటుంది. ఎనీ శారీ చూడండి, With golden yellow and pink, light pink.
Pink, light pink, different colours ఉంటాయి అన్నమాట అన్ని కూడాను.
ఇది different కలెక్షన్స్, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే,
ఇది చూడు కాంట్రాస్ట్.
ఇది చూడండి, మంచి
ఇది 2500 షోరూంలో, కానీ మనం ఇచ్చే ధర కేవలం 5000కు మూడు చీరలు.
5000కి 3 చీరలు.
మూడు చీరలు.
ఇక్కడ మనం పెట్టే అంటే ఇప్పుడు మనం చూపించే తక్కువ ప్రైజెస్, ఇంకా ఎక్కువ ప్రైస్ లో కూడా ఉంటాయా మన దగ్గర?
ఎక్కువ ప్రైస్ 40,000 రూపాయల దాకా ఉంది చీర, కానీ అది ఇక్కడ ఉండదు.
ఓకే,
అదంతా సపరేట్ పైన మొత్తం పట్టు చీరల షోరూమ్ ఉంది, దాంట్లోనే ఉంటుంది.
పట్టు చీర షోరూమ్ ఉంది. ఓకే,
స్టార్టింగ్ రేంజ్ మీకు 5,000 రూపాయల నుంచి 40,000 దాకా ఉంది. ప్యూర్ వెడ్డింగ్ కలెక్షన్ కూడా ఉంది.
5000 రూపాయల నుంచి ప్యూర్ వెడ్డింగ్ కలెక్షన్ ఉంటుంది. పండగ సీజన్ సరిపడే మనకి పట్టు కలెక్షన్ ఉంటుంది.
పెట్టుబడులకు కూడా అమ్మవారికి కానీ బయటకు కానీ చూడండి యానిమల్ థీమ్
బ్రైడల్ వేర్ కూడా ఉంటుంది అనమాట. ఓకే, యానిమల్ థీమా, డిఫరెంట్ జంగిల్ హట్ లాగా పట్టు.
పట్టు చీరలు.
ఇది కూడా మనకి బిగ్ బార్డర్ వచ్చింది.
ఇది 2500 రూపాయలు మార్కెట్ రేట్, మామూలుగా కొన్న రేటు.
మార్కెట్ రేటు ఇవాళ ఇస్తున్నది 5000కి 3 చీరలు.
కానీ మనం 5000కి మూడు చీరలు.
మనకి 5000కి 3 చీరల్లోనే సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తో వస్తుంది.
కలర్స్ చూడండి, సెల్ఫ్లో కూడా సార్ డిజైన్
మొత్తం కూడా సిల్వర్ జెరీ. వీటిలో చాలా రకాలైతే ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే చూపిస్తాము. ఇదంతా కూడా మనకి పట్టు కలెక్షన్ ఉంటుంది. మనం కింద షాప్ లో అయితే చూపిస్తున్నాం. ఇదంతా కూడా మీకు పైన మొత్తం కూడా షోరూమ్ టైప్ లో మొత్తం పట్టు కలెక్షన్ ఉంటుంది. అవి కూడా ఇక్కడ నుంచి మన ఛానల్లో వీడియోస్ వస్తూనే ఉంటాయి అన్నమాట. మీరు రెగ్యులర్ గా వాచ్ చేయండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 139, 140 మనకి వైష్ణవి కాంప్లెక్స్ లో ఉంటుంది. బి బ్లాక్ లో ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగున్నాయి, ఒక్కొక్క వెడ్డింగ్ కలెక్షన్ లాగా ఉంది పట్టు సారీ అంతా కూడా. ఇప్పుడు మనకి మళ్ళీ పెళ్లి సీజన్ అనేది స్టార్ట్ అవుతుంది దసరా పండగలకి.
చూడండి,
అలానే నెక్స్ట్ మనకు వచ్చేసరికి క్రిస్మస్ ఉంటుంది. ప్రతి ఒక్క ఫెస్టివల్ కూడా పట్టు కలెక్షన్ చాలా సరిపడైతే ఉంటుంది అనమాట. ఈ ఐటమ్ బో పర్పుల్ కలర్ బాగా ట్రెండ్ అయింది. ఇవన్నీ కూడా మీరు అదే రేట్ కి ఇచ్చేస్తున్నారా?
Same rate. ఈ మూడు చీరలు కొంటే 5000 రూపాయలు
సేమ్ రేట్ కి ఇస్తున్నారు. ఇప్పుడు ఈ మూడు కనుక మీకు ఒకరికే కావాలనుకుంటే 5000 రూపాయలకి ఇస్తారు.
with shipping free.
With free shipping ఇస్తున్నారు.
పోస్ట్ ఆఫీస్లో ఇస్తాను, లేదంటే కొరియర్ ఇస్తాను, ఆర్టీసీ కొరియర్ ఇస్తాను.
కొరియర్ ఇస్తారు, ఆర్టీసీ కొరియర్ ఇస్తారు అనమాట. ఈ డోర్ డెలివరీ ఉండదు, డోర్ డెలివరీ ఉంటుంది.
ఆర్టీసీలో ఇస్తే డోర్ డెలివరీ ఉండదు, పోస్ట్ ఆఫీస్ అయితే డోర్ డెలివరీ ఉంటుంది.
ఓకే, సో ఇప్పుడు మనం ప్రతి ఒక్క చీర అనేది చక్కగా వివరంగా చూపించేద్దాము.
అది కస్టమర్ చాయిస్. చూడు శారీ ఓపెన్ చేస్తాను చూడు,
ఓకే, ఫస్ట్ శారీ అనేది ఓపెన్ పిక్ చేస్తున్నాము. చూడండి, కలర్ కాంబినేషన్ వచ్చేసరికి పిస్తా గ్రీన్, ఇది పింక్ వస్తుంది.
పిస్తా గ్రీన్ మీద పింక్ అండ్ ఇది పళ్ళు,
ఒక్కసారి వీవింగ్ చూడండి, చాలా దగ్గర దగ్గరగా వీవింగ్ అయితే ఇచ్చేసారు చీర మీద మొత్తము.
చిన్న డిజైన్, చిన్న చిన్న డిజైన్స్,
అవును అవును, దీనికి బార్డర్ కూడా వచ్చేసరికి మనకి మీడియం బార్డర్ అయితే వస్తుంది. ఇక్కడ వైలెట్ కలర్ ఇచ్చారు కదా,
మీడియం బార్డరు పైన చిన్న బార్డర్. అవును, అంటే కల్నాథ్ సైడ్ వస్తుంది.
కలర్ అయితే షేడ్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి పింక్ కలర్.
ఇది పింక్, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు అండ్ ఇది టిష్యూ బ్లౌజ్.
ఓకే, ఇది పళ్ళు, ఇది వచ్చేసరికి టిష్యూ బ్లౌజ్. ఈ ఒక్క చీర మీకు 2500 నుంచి 3000 ఉంటుంది అనమాట.
ఎస్,
కానీ ఇవాళ వీడియోలో అయితే మాత్రం 3 చీరలు కనుక తీసుకుంటే కేవలం 5000 రూపాయలు మాత్రమేనండి.
మూడు చీరలతో పాటు షిప్పింగ్ ఫ్రీ.
ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఇది మరీ మరీ గుర్తు చేయాల్సిన విషయం, ఎందుకంటే మీకు వీడియోలో కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. ఫస్ట్ డిజైన్ వచ్చేసరికి లైట్ పిస్తా గ్రీన్ కలర్ అనేది మనం చూసేసాము. సెకండ్ డిజైన్ ఇది వచ్చేసరికి second design royal blue shade అయితే వచ్చింది.
Different colour, royal blue shade.
Design చాలా జూమ్ చేసి చూపిస్తున్నాం, మీరు క్లారిటీ గమనించండి. ప్యూర్ క్వాలిటీ జెరీ అన్నమాట. ఇది వచ్చేసరికి మనకి పోగులు గానీ అలా కాదు, మనకి పట్టు చీర మీద pure quality and quantity zari అయితే వస్తుంది.
ఎంత బాగుందో చూడండి చీర వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్.
ఇది పళ్ళు,
మంచిగా అమ్మవారికి పెట్టుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ నవరాత్రులకి 9 రోజులు 9 పట్టు చీరలు కావాలంటే మాత్రం తప్పకుండా లక్ష్మీ శ్రీనివాసకి అయితే వచ్చేసేయండి. ఇది బ్లౌజా పళ్ళు?
బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు.
బ్లౌజ్ వచ్చింది. ఓకే, బ్లౌజ్ వస్తుంది అండ్ ఇది పళ్ళు వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి శారీ కింద వచ్చేసరికి ఏమో నెమలి పింఛం బ్లూ కలర్ కాంబినేషన్ తో బార్డర్ అయితే వచ్చింది. చాలా క్లారిటీగా మీకు షూట్ చేసి చూపిస్తున్నాం. మీకు ఏ చీర కావాలన్నా చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎటువంటి రిమార్క్ ఉండదు. చక్కగా మంచి ప్యూర్ క్వాలిటీలో ఉన్న పట్టు శారీస్ చక్కగా మీరు కొరియర్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. పోస్ట్ ఆఫీసు లేదా మీకు ఆర్టీసీ కొరియర్ చేయడం జరుగుతుంది, అది కూడా ఫ్రీ షిప్పింగ్. మీరు ఏపీ ఆర్డర్ పెట్టుకోండి, తెలంగాణ ఆర్డర్ పెట్టుకొని మీకు ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది పంపిస్తాము.
Brown, brown,
Different brown, golden brown colour అన్నమాట. ఇప్పుడు ఈ కలర్ కూడా కొంచెం హైలైట్ అవుతుంది, బాగా ఇంకా ట్రెండ్ అవుతుంది అనమాట. దీని బార్డర్ వచ్చేసరికి మనకి మీడియం బార్డర్, మామిడి పిందెల డిజైన్ అయితే వచ్చింది. ఇదంతా కూడా చీర రాణి కలర్ ఇది.
రాణి రాణి కలర్. ఎస్, ఇది రాణి కలర్,
ఓకే, అంటే కొంచెము రెడ్ కనిపిస్తుంది, రాణి కలర్ కనిపిస్తుంది. ఇది పళ్ళు ఇది.
రాణి కలర్ ఇది.
వావ్, బ్లౌజ్ వచ్చేసరికి బుట్టి ఎంత బాగుంది.
ఇది బ్లౌజ్
బ్లౌజ్ కూడా ఎంత షైనింగ్. దీని మీద చక్కగా మగ్గం వర్క్ చేయించుకోవచ్చు మీరు. కొంతమంది ఏంటంటే ఈ బ్లౌజ్ ఆనిద్దా లేదా అనుకుంటారు, మగ్గం వర్క్ బ్లౌజ్ కి చక్కగా ఆనుతుంది, మీరు చక్కగా చేయించుకోవచ్చు అనమాట.
అంతది.
ఇదంతా కూడా మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది అండ్ ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ అయితే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి మూడో డిజైన్ పట్టు కలెక్షన్ లో కూడా మీకు లాంగ్ లుకింగ్ కూడా చూపిస్తున్నాము. అండ్ నాలుగో డిజైన్ చూద్దాం ఒకసారి. మెజంతా కలర్ అయితే వస్తుంది అండ్ చీర మొత్తం కూడా మామిడి పిందెల డిజైన్ వచ్చింది అనమాట. బాగుంది చీర మొత్తం కూడా ఇలా మామిడి పిందెల డిజైన్ వచ్చింది అండ్ కింద బార్డర్ అంతా కూడా ఇలా మ్యాంగో డిజైన్ వస్తుంది.
ఇది శారీ మొత్తం
చాలా అంటే చాలా బాగుంది.
కింద పెద్ద బార్డర్ వస్తుంది, పైన చిన్న బార్డర్ వస్తుంది.
పైన చిన్న బార్డర్ వస్తుంది. ఓకే, మీరు టర్న్ చేయండి ఒకసారి చీర అనేది. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది అనమాట. పళ్ళు చూడండి ముద్ద జరీతో వచ్చింది. ఇవన్నీ కూడా మనకి పండగ సీజన్ కి చాలా అంటే చాలా నీడ్ ఉంటాయి పట్టు శారీస్. చక్కగా మీరు పర్చేస్ చేసుకోండి.
ఇది బ్లౌజ్
ప్యూర్ ప్యూర్ క్వాలిటీ. కేవలం 5000 రూపాయలకి 3 చీరలు మాత్రమేనండి. ఆఫర్ ఆఫర్ ఆఫర్, ఇది మామూలు ఆఫర్ కాదు. ఇలాంటి శారీస్ 5000కి 3 చీరలు మీరు ఎక్కడ ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఎక్కడ ఎతికినా కూడా దొరకవు అనమాట. చక్కగా ప్యూర్ క్వాలిటీతో చక్కగా నమ్మచ్చు. మీరు షాప్ కి రావచ్చు, ఆన్లైన్ లో పర్చేస్ చేయొచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీకు 3 కాదండి, 3 నుంచి 6, 6 నుంచి 10 ఎన్ని చీరలు కావాలన్నా కూడా మీకు ఫుల్ రెడీ స్టాక్ అయితే ఉంటుంది అనమాట. ముఖ్యంగా ఇళ్ళ దగ్గర అమ్మే వాళ్ళు కావచ్చు, లేదా షాపుల్లో అమ్మే వాళ్ళు పట్టు చీరలు కావాలన్నా కూడా మీరు ఒకసారి అయితే కన్సల్ట్ అవ్వండి.
సిల్వర్ జరీ, ఇది మొత్తం మ్యాంగో డిజైన్లో సిల్వర్ జరీ.
సిల్వర్ జరీ వస్తుంది, మ్యాంగో డిజైన్. ఎంత క్లారిటీ ఉంది తెలుసా అసలు, ఎంత different pure quality and clarity design ఇచ్చారు.
కస్టమర్ ఫోటో పెట్టి వీడియో కాల్ చేస్తే లైవ్లో శారీ చూపిస్తాము.
ఓకే.
తప్పకుండా.
ప్యాక్ చేస్తాం.
ఓకే, తప్పకుండా మీకు లైవ్ లో చూపించడం అనేది జరుగుతుంది అనమాట. కస్టమర్ కి ఎటువంటి రిమార్క్ అయితే ఉండదండి. ఎనీ టైం మీకు ఫోన్ నంబర్స్ అనేవి మీకు అటెండ్ చేస్తారు. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. చక్కగా మీరు ఫోటో అనేది స్క్రీన్ షాట్ తీయండి. మీకు ఏ చీర కావాలో ఒకసారి వాట్సాప్ లో కనుక షేర్ చేస్తే మీకు రిప్లై ఇవ్వటం జరుగుతుంది.
కానీ కొరియర్ డెలివరీకి మాత్రం 3 to 4 days time పడుతుంది, గుర్తుపెట్టు.
3 to 4 డేస్ టైం పడుతుంది. ఓకే
ఏ దానికైనా సరే, ఎందుకంటే ఒకసారి వర్షం వల్ల ఏమైనా ఆర్టీసీ వాళ్ళు ఒక్కోసారి ఇక్కడ డంప్ చేసి తర్వాత పంపిస్తారు పట్టు చీరలు కాబట్టి.
ఓకే ఓకే, కొంచెం ప్రెజెంట్.
మ్యాక్సిమం పోస్ట్ ఆఫీస్ అయితే డైరెక్ట్ 3 డేస్లో వచ్చేస్తుంది
ఓకే, అసలు ఈ డిజైన్ చూడండి, డార్క్ మెజంతా కలర్ అయితే వచ్చింది.
అసలు.
దాని మీద ఎంత దగ్గర దగ్గర డిజైన్. ఇలాంటి శారీస్ బయట చాలా అంటే చాలా రేట్లు ఉంటాయండి. షోరూమ్కి వెళ్తే 10,000 చెప్పే అంత రేటు కూడా ఉంటుంది.
ఇది పళ్ళు
పళ్ళు వస్తుంది ఇది. నెక్స్ట్ ఇది బ్లౌజా?
అండ్ బ్లౌజ్ 1 మీటర్ బ్లౌజ్
బ్లౌజ్ కూడా పక్కా 1 మీటర్ వచ్చింది.
ఇదిగోండి.
సరిపోదు అన్న ఇదైతే లేదండి, కంపల్సరీగా సరిపోతుంది బ్లౌజ్ కూడా. బాగుంది చీర, చాలా చాలా బాగుంది చీర మాత్రం, ఎక్సలెంట్ ఉంది చాలా.
అండ్ సిల్వర్లో మీకు
సిల్వర్ లోనా? Wow, blue colour,
blue colour, royal blue, sky blue, ఎన్ని రకాల బ్లూ, ఎన్ని రకాల బ్లూ అనుకుంటా, ఎన్ని రకాల బ్లూ అనుకున్నా అన్ని రకాల బ్లూ కలర్ అంటే ఇదే ఒరిజినల్ బ్లూ,
రాణి బ్లూ, దేవసేన బ్లూ కదా ఇదే ఒరిజినల్ బ్లూ. దాని మీద కూడా సిల్వర్ జరీ, ఎంత హై క్లాస్ గా ఉందో అసలు.
సిల్వర్ జరీ. ఇది ఫుల్ చిన్న డిజైన్, శారీ మొత్తం ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు,
మేకింగ్ చాలా బాగుంది సార్, చాలా చాలా బాగుంది మేకింగ్.
అది బార్డర్ చూసారా, సింపుల్ గా థీమ్ డిజైన్ లాగా వస్తుంది.
సింపుల్ గా
దీనికి మ్యాచింగ్ చిన్న థీమ్ డిజైన్ అది.
థీమ్ డిజైన్. అవును, అంటే ఏంటంటే కొంచెం ఎబ్బెట్టుగా ఉండకుండా ఇలాంటి క్లాసీ డిజైన్ కి సింపుల్ బార్డర్ ఇచ్చేసారు.
దీని ఇది పళ్ళు
ఇది పళ్ళు వచ్చింది.
అండ్ బ్లౌజ్ ప్యూర్ ప్లెయిన్, మగ్గం వర్క్ చేసుకోవాలనుకుంటే 1 మీటర్ బ్లౌజ్.
తర్వాత బ్లౌజ్,
ఇది హ్యాండ్స్ పర్పస్ కింద ఇది బెల్ట్ వర్క్,
ఇది బ్లౌజ్ వచ్చి హ్యాండ్ పర్పస్. ఓకే, బాగుంది చీర, చాలా బాగుంది. ఇది కూడా అదే రేట్ లో పెట్టేశారా?
సేమ్ కాస్ట్,
ఇది కూడా అదే రేట్ లో 5000కి 3 చీరలు.
3 చీరలు.
ఇవి కూడా అవే రేట్ లో పెట్టేశాము. చూపించాలంటే చాలా శారీస్ ఉన్నాయి, మేము ఎన్ని చూపిస్తాం, మాకు అంత క్లారిటీ లేదండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, లేదా షాప్కి వచ్చి కూడా మీరు చక్కగా షాపింగ్ చేసుకొని సెలెక్షన్ చేసుకోవచ్చు. మన గుంటూరులో ఉన్న వాళ్ళైతే చక్కగా మీరు కాంప్లెక్స్ వైష్ణవి కాంప్లెక్స్ కి అయితే విజిట్ చేయండి. చీర తిప్పండి గురుగా, చీర తిప్పండి.
ఖచ్చితంగా విజిట్ చేయండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
తప్పకుండా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందన్నమాట. డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్, ఇదిగోండి పికాకు అండ్ అలానే మనకు వచ్చరికి ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. ఇలా మనకి చీర మొత్తం కూడా ఇలాంటి డిజైన్ ఉంటుంది. టూ సైడ్స్ కూడా మీకు పైన బార్డర్ అలానే మనకి కింద బార్డర్ కూడా సేమ్ ఇంచెస్ అయితే వస్తుంది అనమాట. మనకి లెంత్ అనేది బ్లౌజ్ వచ్చరికి కాంట్రాస్ట్ కలర్ లో అయితే వస్తుంది. కొంచెం బ్లౌజ్ కూడా మీకు ఒకసారి మీకు లుక్ వేపిస్తాను. ఇది మనకి పళ్ళు వస్తుంది అనమాట. ఇది పళ్ళు పార్ట్. పళ్ళు వచ్చరికి ఆకుల డిజైన్ అయితే వచ్చింది. దీనికి కూడా బార్డర్ చెప్పాను కదా, చీరకు వచ్చిన బార్డర్ కలరే సేమ్ పళ్ళు కూడా వచ్చింది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి వావ్, ఇది కూడా మనకి బ్లౌజ్ టూ సైడ్స్ వచ్చింది.
And blouse
చాలా బాగుంది.
same equal border
equal border, చీర మొత్తం కూడా మనకి ఈక్వల్ బార్డరే ఉంటుంది. 5000 రూపాయలకి మనకి 3 చీరలు అనేది ఇస్తున్నాం. అది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ తో ఉంటుంది. Guntur Vaishnavi wholesale cloth market, మనకి షాప్ నెంబర్ 139, అలానే మనకి 140 అనమాట. మీకు బి బ్లాక్ లో అయితే ఉంటుందండి. మీరు కాంప్లెక్స్ కి స్టార్టింగ్ లో రాగానే మీరు ఒక్కసారి కనుక ఫోన్ చేస్తే షాప్ అడ్రస్ కూడా మీకు క్లారిటీ ఇవ్వటం అయితే జరుగుతుంది అనమాట.
చూడండి బ్రౌన్ మీద బూడిద కలర్ అంటారు, ash colour, అసలు slate grey.
ఇది కూడా మనకి సెల్ఫ్ లో slate grey colour, slate grey colour. కింద మనకు వచ్చేసరికి సింపుల్ బార్డర్, అంటే సెల్ఫ్ లోనే ఇచ్చేసారనమాట.
ఇందాక బ్లూ చూసాం కదా, sky blue, same design, colour change.
అవును, same అదే model, Colour change అయింది, డిజైన్ ఒకటే, అలానే మనకి సేమ్ అదే కాన్సెప్ట్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ఆల్రెడీ అంటే కొంచెం హెవీ ప్రైస్, కొంచెం హెవీ డిజైన్ ఉన్నాయి అని కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు.
వచ్చాం.
నేను వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు ఒకటే ప్రైస్ అనేది మెన్షన్ చేస్తాను. ఇది పళ్ళు,
ఇది పళ్ళు పార్ట్ and blouse,
ఇది బ్లౌజ్ part వస్తుంది. చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు ఒకటే రేట్ అండి. 5000 రూపాయలకి 3 చీరలు అనేది కన్ఫామ్ గా ఇచ్చేస్తాము. మీరు షాప్కి వచ్చి అడిగినా ఇస్తాము, ఆన్లైన్ లో కూడా మీరు కాల్ చేసి అడిగినా కూడా మీకు ఆన్లైన్ లో కూడా ఇస్తాం అనమాట. ఒక్కసారి అయితే విజిట్ చేయండి. ఇది నెక్స్ట్ వన్ ఆరెంజ్ కలరే కదా, Orange pink.
orange pink.
చీర ఇటు తిప్పండి. ఇక్కడ డిజైన్ మనకి చెట్టు అనేది ఇలా డిఫరెంట్ గా ఉంది కదా. Orange and pink colour latest అండి, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది ఆరెంజ్ అండ్ పింక్. అలానే ఆరెంజ్ అండ్ గ్రీన్ బాగా క్రేజ్ ఉంటుంది అనమాట. చాలా బాగుంది. షైనింగ్ అనేది ఫుల్ షైనింగ్ అనేది ఉంటుంది శారీ వచ్చేసరికి. పట్టు చీరల మేళ అంటే మన శ్రీనివాసాలో అయితే మొదలైపోయింది అనమాట. నేను చూపించేది తక్కువే, మీరు ఒక్కసారి వచ్చి చూస్తే బ్రైడల్ వేర్ కలెక్షన్, అమ్మవారికి మీరు ఎంత రేట్ లో పెట్టాలి అనుకున్న అంత రేటు గల పట్టు చీర అనేది వీళ్ళ దగ్గర అయితే ఉంటుంది. మీరు ఒకసారి అయితే షాప్ కి రండి. షాప్ కి వచ్చి చూస్తే గనక మీకు ఒక షోరూమ్ లో మీకు చూపించే కలెక్షన్ కన్నా ఇంకా ఎక్కువ, అంటే మిల్లు దగ్గరికి వెళ్ళి మనకి దగ్గరుండి చేయించుకొని తీసుకొచ్చిన పట్టు చీరలు అన్ని కూడాను అక్కడికి వెళ్ళి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ తీసుకొచ్చాం కాబట్టి ఇటువంటి రేట్లు అయితే ఇవ్వగలుగుతున్నారు. కేవలం 5000కి 3 చీరలు మాత్రమే.
మా సొంత మ్యానుఫ్యాక్చరింగే, మా సొంత మ్యానుఫ్యాక్చరింగే.
ఓకే
ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకొచ్చేది? మా సొంత మగ్గాల మీద వచ్చినవే. ఎవరికి అందరూ చెప్తుంటారు మా మగ్గాలే ఓన్ మగ్గాలని, కానీ మా సొంత మగ్గాలు ధర్మవరం సొంత మగ్గాలు కాబట్టి మా మగ్గాల మీద వచ్చిన రేట్లే మేము ఇస్తున్నాం. యూజ్ చేసుకోవాలి సార్.
ఓకే ఓకే, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. ఈ షైనింగ్ కానీ జరీ మొత్తం కూడా ఎక్సలెంట్ గా ఉందండి. చీర మొత్తం కూడా మంచి వీవింగ్ జరీ వచ్చింది. ఇటువంటి జరీస్ ఉన్న మనకి ప్యూర్ క్వాలిటీ అనేది మీరు ఎక్కడైనా వెతకాలంటే మీకు చాలా టైం పడుతుంది కాబట్టి మన ఛానల్లో ఈ వీడియో అనేది ఒక్కసారి మీరు చూసేసేయండి. ఇటువంటి వీడియో కనుక మీరు చూస్తే ఏ పెళ్లికైనా, అంటే ఏ శుభకార్యాలకైనా, ఏ పండగలకైనా పట్టు చీరలు కావాలంటే వెంటనే వచ్చేస్తారనమాట.
పెట్టుబడులకైనా, దసరా ఉత్సవాలకైనా,
ఇక్కడ నుంచి మనకు అన్ని పండగలేనండి. దసరా, దివాళీ, అలానే మనకి క్రిస్టమస్, తర్వాత నోములు పెట్టుకుంటారు, అలానే మనకి సంక్రాంతి పండగ, అన్ని మనకి పండగలన్నీ దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వచ్చి కొనుక్కుంటే కలెక్షన్ మనకు తక్కువ రేట్ లో దొరుకుతుంది కాబట్టి చక్కగా మీరు షాప్ కి అయితే వచ్చేసేయండి.
క్రిస్మస్
ఇప్పుడు దాకా మనకి నిండు కలర్స్ లో మనం బ్రైడల్ వేర్ కొంచెం చూసాం కదా, అలానే క్లాసీ పేస్టీ కలర్స్ లో కూడా పట్టు శారీస్ ఎలా ఉంటాయో ఒకసారి చూద్దాము. ఇప్పుడు మాత్రం బాగా ట్రెండ్ అండి, అంటే కొంచెం సినీ ఫీల్డ్ వాళ్ళు కావచ్చు, అంటే మ్యారేజెస్ కి అకేషన్స్ కి కొంచెం ఇలాంటి pastel colours, light colours
pre wedding shoot కూడా
ప్రీ వెడ్డింగ్ షూటింగ్ కి కానీ రిసెప్షన్స్ కానీ బాగా యూజ్ చేస్తూ ఉంటారు ఇలాంటి లైట్ పేస్ట్రీ కలర్స్ పట్టు చీరలు. ఇవి కూడా అదే రేట్ లో ఇస్తున్నాము. ఇవి కూడా అదే రేటే కదా?
5000కు మూడు పట్టు చీరలు విత్ షిప్పింగ్ ఫ్రీ.
5000కి మూడు విత్ షిప్పింగ్ ఫ్రీతో.
షిప్పింగ్ ఫ్రీ అనేది కేవలం మూడు చీరలు కొన్నందుకు మేము కస్టమర్ కి గిఫ్ట్ గా ఇస్తున్నట్టు. కొంతమంది షిప్పింగ్ ఫ్రీ అనేది కస్టమర్ మూడు చీరలు కొంటారు కాబట్టి మేము గిఫ్ట్ గా వాళ్ళకి ఇస్తున్నాం అంతే.
షిప్పింగ్ అనేది ఓకే ఓకే
దానికి ఎక్కడ అడిషనల్ చార్జెస్ అనేది ఏం లేదు. మేము ఎక్స్ట్రా కలెక్షన్ కూడా చేయట్లేదు.
ఓకే, ఇది వచ్చేసరికి లైట్ రోజ్ మిల్క్ కలర్ అన్నమాట.
తక్కువ ప్రైస్.
మీకు రోజ్ మిల్క్ ఐడియా ఉంటుంది కదా, ఆ కలర్ మీద మనకి ఇలా గ్రే జెరీ అయితే వస్తుంది అనమాట.
ఎస్,
గ్రే కలర్ తో జెరీ వీవింగ్ వస్తుంది. నెక్స్ట్ లైట్ కలర్ ఏంటి? ఇది వచ్చేసరికి మనకి పిస్తా గ్రీన్.
పిస్తా గ్రీన్.
లైట్ అంటే లైట్ అండి. అంటే ఇవి మంచి రిసెప్షన్స్ కి, ప్రీ వెడ్డింగ్ షూటింగ్స్ కి బాగా మీకు ఉపయోగపడతాయి అన్నమాట ఇలాంటి పట్టు చీరలు. ఇది వచ్చేసరికి మనకి పిస్తా గ్రీన్ అయితే వస్తుంది. కింద బార్డర్ కూడా చాలా సింపుల్ అండ్ క్యూటెస్ట్ బార్డర్ అయితే ఉంటుంది. ఇలా మనకి చీర వీవింగ్ మొత్తం కూడా మీకు ఇట్లా డిఫరెంట్ ఫ్లవర్ డిజైన్, అలానే మనకి హాఫ్ మ్యాంగో డిజైన్ అయితే వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది.
ఇదే పిస్తా గ్రీన్ లో Dark shade.
ఇది కొంచెం వచ్చేసరికి గోరెంటాకు గ్రీన్, లైట్ గోరెంటాకు గ్రీన్ ఉంటుంది కదా, ఆ గ్రీన్ అన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి మ్యాంగో డిజైన్ వస్తుంది. చెప్పాను కదండి, ఇప్పుడు మనం చూపించినవి కొన్ని కలెక్షన్స్ మాత్రమే. మీరు షాప్ వచ్చి చూస్తే కనుక నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. అండ్ మీరు షాప్ కి విజిట్ చేయండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో ఉంటుంది. 139, 140 అనమాట. మనకి బి బ్లాక్ లో అయితే ఉంటుంది. శ్రీ లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్ ప్యూర్ పట్టు శారీస్ అన్ని శుభకార్యాలకి, పండగలకి ఒకటే చోట దొరుకుతాయి.